పడమట పివిఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలను ప్రారంభించారు. మాజీ ఐపీఎస్ అధికారులు బివి రమణకుమార్, బి ఉదయలక్ష్మి జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ఆరోగ్యశ్రీ సేవలను ప్రారంభించారు. పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు ప్రారంభించిన సందర్భంగా బివి రమణకుమార్, బి ఉదయలక్ష్మి మాట్లాడుతూ నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణలో ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులోకి తీసుకురావడం ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. రోగులు ఆరోగ్యశ్రీ ఉన్న ఏ ఆసుపత్రినైనా ఎంచుకొని వైద్య సేవలు పొందవచ్చని, కానీ నిష్ణాతులైన డాక్టర్లు ఉన్న పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు పొందవచ్చని తెలిపారు. ఆసుపత్రి నిర్వాహకులు సిఎల్ వెంకటరావు మాట్లాడుతూ ధనికులతో పాటు పేదలకు కూడా మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు పీవీఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ స్కీమ్ ప్రారంభోత్సవం జరుగుతూ ఉన్నది. అయితే ఈ ప్రోగ్రాంకి డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు నాతో మాట్లాడినప్పుడు ఆ పీవీఆర్ గారు మొత్తం అంతా కూడా చూస్తూ ఈ ఆరోగ్యశ్రీ ప్రారంభం చేస్తున్నామని చెప్పగానే నేను ఫస్ట్ ఏమన్నానంటే డాక్టర్స్ ఎవరండి అని నేను కనుక్కున్నానండి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ స్కీమ్స్ ప్ర చాలా హాస్పిటల్స్లో ఫెసిలిటీ ఇచ్చారండి.